nalona sivudu galadu, నీలోన శివుడు గలడు. nalona sivudu galadu, నీలోన శివుడు గలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు లోకమ్ములేలగలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు లోకమ్ములేలగలడు. కోరితే శోకమ్ము బాపగలడు. nalona sivudu galadu, నీలోన శివుడు గలడు. nalona sivudu galadu, నీలోన శివుడు గలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు గంగ పైకెత్తగలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు గంగ పైకెత్తగలడు. పాపులను తుంగలో తొక్కగలడు. nalona sivudu galadu, నీలోన శివుడు గలడు. nalona sivudu galadu, నీలోన శివుడు గలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు కొండపై ఉండగలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు కొండపై ఉండగలడు. వరమిచ్చి గుండెలో పండగలడు. nalona sivudu galadu, నీలోన శివుడు గలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు ఒక కన్ను తెరవగలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు ఒక కన్ను తెరవగలడు. వద్దంటే రెంటిని మూయగలడు. nalona sivudu galadu, నీలోన శివుడు గలడు. nalona sivudu galadu, నీలోన శివుడు గలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు సగము పంచీయగలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు సగము పంచీయగలడు. తిక్కతో అసలు తుంచేయగలడు. nalona sivudu galadu, నీలోన శివుడు గలడు. nalona sivudu galadu, నీలోన శివుడు గలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు మనలోన కలవగలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు మనలోన కలవగలడు. దయతోటి తనలోన కలపగలడు. nalona sivudu galadu, నీలోన శివుడు గలడు. nalona sivudu galadu, నీలోన శివుడు గలడు.
నాలో నగల శివుడు నీలో నగల శివుడు నాటకాలాడగలడు. నాలో నగల శివుడు నీలో నగల శివుడు నాటకాలాడగలడు. తెరదించి మూట కట్టేయగలడు. నాటకాలాడగలడు. తెరదించి మూట కట్టేయగలడు. నాటకాలాడగలడు. తెరదించి మూట కట్టేయగలడు.